Hello, hi, welcome to Laasya Naresh vlogs. మొక్కజొన్న కంకులు స్వీట్ కార్న్ వడలు చేసుకుందాం. ముందుగా కంకులను అన్నీ ఒలుచుకోవాలి. చూస్తున్నారుగా, కంకులన్నీ ఒలిచి పెట్టుకున్నాం. ఇలా ఒలిచిన కంకుల్లోకి సరిపడా పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు తీసుకోవాలి. అలాగే సాల్ట్, తగినంత సాల్ట్ అంటే ఉప్పు, తగినంత ఉప్పు, చక్కెర కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. అందులోకి జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మక్కల పిండిని వడలుగా ఒత్తుకొని వేడి వేడి ఆయిల్లో వేసుకొని గోలించుకుంటే చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, మొక్కజొన్న గారెలు, sweet corn vada super. Please do like, share, subscribe my channel.